ఇక్కడికి చేరి వచ్చిన సేవకులందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలండి. ఈ కూడిక మరి అన్నయ్య వాళ్ళ జీవితంలో చేసిన మేలులను బట్టి మరి ఇంత ఖర్చు పెట్టుకొని దేవుని మాటలు వినిపించాలని, ఒక్కరైనా దేవుని తెలుసుకోవాలని, ఆయన రక్షణ మార్గంలోకి రావాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పాట ద్వారా అనేక మందిని రక్షణ కొరకు మనము ఈ పాట ద్వారా తెలియపరుచుకుందాము. అందరం వచ్చిన పాటే కలిసి పాడుకుందాము. పాట నెంబరు 70. రక్షణ కొరకు ఈ పాట పాడుకుందాము. తెలియని వారు తెలుసుకొని రక్షణ మార్గంలోనికి రావటం కొరకై ఈ పాట పాడుకుందాము. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సమ్మసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సమ్మసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తున్నాయి ఆ దినం, వస్తున్నాయి ఆ దినం. నీ రొమ్ము కొట్టుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. నీ రొమ్ము కొట్టుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. యేసుక్రీస్తు అంటే తెలియని వారు ఎంతో మంది ఉన్నారు. వారందరూ కూడా తెలుసుకున్న మనం అందరము సువార్తను ప్రకటించాలి. యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? యేసుక్రీస్తు అంటే ఎవరి దేవుడు అంటావా? మారు మనసు అంటే వలదు వలదు పొమ్మంటావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరుగెడతావా? ఎండమావులే నీరు అని లేడి వలె పరుగెడతావా? జీవజలము యేసయ్యను విడచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? జీవజలము యేసయ్యను విడచి ఎక్కడెక్కడో ఉంటావా? నీ జీవితమే గడిపేస్తావా? వస్తుందో ఆ దినం, ఉమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక. ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఆయన పేదవాడికైనా ధనవంతుడికైనా అందరూ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. పేదవాడివైనా సామంత రాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, పేదవాడివైనా సామంత రాజువైనా సిలువ చెంత చేరి మోకాళ్ళు వంచకుంటే, కొదమ సింగమై యేసయ్యా గర్జన చేయుచురానుండే. కొదమ సింగమై యేసయ్యా గర్జన చేయుచురానుండే. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళి పడి కళ్ళు తెరుతురు. మృత్యుంజయుడే తీర్పు తీర్చును. ధరణి లోకమే దద్దరిల్లును, మృతులు తుళ్ళిపడి కళ్ళు తెరుతురు. మృత్యుంజయుడే తీర్పు తీర్చును. వస్తుందోయి ఆ దినం, వస్తుందోయి ఆ దినం. నీ రొమ్ము కొట్టుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. నీ రొమ్ము కొట్టుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు. రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సమ్మసిద్ధులై ఉన్నారు. ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సమ్మసిద్ధులై ఉన్నారు. ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందోయి ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందోయి ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. నీ గుండె బాదుకుంటావు. కళ్ళారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు.